Hello hi, welcome back to my channel Ishan Ishita twenty twenty three. చాలా రోజులు అయిపోయింది ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసి, సో ఈ రోజు పోస్ట్ చేస్తున్నా. రీసెంట్గా దసరా హాలిడేస్కి మేము shirdi వెళ్ళాము. సో అక్కడ తీసిన కొన్ని ఇందులో పోస్ట్ చేస్తున్నాను. ఈసారి మేము సాయాశ్రమం భక్తి నివాస్ కొత్తది, అక్కడ అకామిడేషన్ తీసుకున్నాం అనమాట. మేము రెగ్యులర్గా ద్వారావతిలో తీసుకుంటాము. ద్వారావతి అయితే మనకి టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది అండ్ ఆపోజిట్లోనే ఒక పెద్ద పార్క్ కూడా ఉంటుంది అనమాట. చక్కగా పార్క్లో పిల్లలు ఆడుకోవడానికి అవన్నిటికీ బాగా కంఫర్టబుల్గా ఉంటుంది ద్వారావతి అయితే. సో ఫస్ట్ మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. baba గారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకొని next day morning six thirty కల్లా మేము రెడీ అయిపోయి bhimashankar jyothirlingam చూడడానికి ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం.
శివ శంభో శంకర హరహర మహాదేవ.
మేము ఒక వెహికల్ మాట్లాడుకున్నాం, ఆ వెహికల్లో స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈ వెహికల్లో సెవెన్ థౌజండ్ ఛార్జ్ చేశారు ఫర్ టెన్ మెంబర్స్. మనందరికీ తెలిసిందే కదా, ట్వెల్వ్ జ్యోతిర్లింగాలు ఉంటాయి ఇండియాలో, అందులో త్రీ మహారాష్ట్రలోనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మేము వెళ్ళే bhimashankar jyothirlingam almost one eighty to one ninety kilometres డిస్టెన్స్లో ఉంటుంది shirdi నుంచి. కానీ వెళ్ళడానికి నియర్లీ సిక్స్ అవర్స్ పట్టేస్తుంది అనమాట. రోడ్స్ అవి కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి అండ్ మంచు వల్ల అసలు ఎదుర బండి కనిపించదు కాబట్టి కొంచెం స్లోగా వెళ్ళాలి. దానివల్ల ఇది తక్కువ డిస్టెన్స్ అయినా కానీ చాలా ఎక్కువ టైం పడుతుంది. క్లైమేట్ మాత్రం చాలా ఆసమ్గా ఉంటుంది. వింటర్ లవర్స్ అయితే they'll fall in love with this place అనమాట. అంత బాగుంది నేచర్. నెక్స్ట్ ఇయర్ మేము shirdi వెళ్ళినప్పుడు కూడా ఈ ప్లేస్ని మళ్ళీ ఇంకొకసారి విజిట్ చేయాలని నాకైతే చాలా గట్టిగా అనిపించింది. అంత బాగుందన్నమాట. వెళ్ళే వే అంతా గ్రీన్గా స్నోతో చాలా చాలా బాగుంది. మహారాష్ట్రలో మీ రిమైనింగ్ రెండు జ్యోతిర్లింగాలు వచ్చేసి ఒకటి త్రయంబకేశ్వర్, ఇంకొకటి కృష్ణేశ్వర్. అన్నిటికన్నా చిన్న జ్యోతిర్లింగం వచ్చేసి కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం అన్నమాట. చాలా చిన్నగా ఉంటుంది. ఈ జ్యోతిర్లింగం shirdi నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. Ellora caves, mini Taj Mahal, Bhadramaruti temple and Grishneshwar temple ఒక ప్యాకేజ్ కింద తీసుకెళ్తారు shirdi నుంచి. నాసిక్, త్రయంబకేశ్వర్, పంచవటి అవన్నీ కలిపి త్రయంబకేశ్వర్ టెంపుల్ కి ఒక ప్యాకేజ్ కింద తీసుకెళ్తారు అనమాట. అవన్నీ shirdi నుంచి అవైలబుల్ గా ఉంటాయి. సో మేము ఇలాగా త్రయంబకేశ్వర్ ఒక త్రీ టైమ్స్ వెళ్ళాము, కృష్ణేశ్వర్ కూడా ఒక త్రీ టైమ్స్ వెళ్ళాము ఫర్ the first time. ఇప్పుడు bhimashankar వెళ్తున్నాం. ఇక్కడ ఇంకా టెంపుల్ ప్రెమిసెస్ లోకి ఆల్మోస్ట్ వచ్చేసాము. సో ఇక్కడ మరీ ఎక్కువైపోయింది అనమాట. అసలు దగ్గరికి వెళ్తే కానీ కనపడలేనంతగా అయిపోయింది. ఫైనల్లీ పార్కింగ్ లాట్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ మనల్ని డ్రైవర్ దింపేస్తే ఇక్కడ నుంచి మళ్ళీ వేరే వెహికల్స్ తో టెంపుల్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. అది వెహికల్ కి టూ హండ్రెడ్ అలాగా ఛార్జ్ చేస్తున్నారు. టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి ఫుల్ వర్షం. మళ్ళీ అక్కడ రెయిన్ కోట్స్ కొనుక్కొని టెంపుల్ కి స్టార్ట్ అయిపోయాము. రెయిన్ కోట్స్ కొనుక్కొని వేసుకునే లోపే మొత్తం అంతా తడిసిపోయాము. అండ్ ఇక్కడ నుంచి షేడ్ ఉందన్నమాట. ఒక hundred to one fifty steps ఉంటాయి. అవి అలా దిగుతూ వెళ్తే మనకి దర్శన్ క్యూ లైన్ వచ్చేస్తుంది. అక్కడ మేము ఎవరిని అడిగినా స్పెషల్ ఎంట్రీ దర్శన్స్ ఏమన్నా ఉన్నాయా అంటే లేవు లేవు అన్నారు. కొంతమంది ఏమో ప్రీవియస్ డే ముందు రోజే మనం బుక్ చేసేసుకోవాలి, ప్రజెంట్ అయితే ఏం ఉండవు అని చెప్పారు. సరే అని చెప్పి అలా క్యూ లైన్లో నడుచుకుంటా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత తెలిసింది ఏమంటే ఆన్లైన్లో ఒక్కొక్కసారి అప్పటికప్పుడు కూడా టికెట్స్ అవైలబుల్ ఉంటాయంట. బట్ త్రీ అవర్స్ మేము లైన్లో నుంచొని ఆ దర్శనం చేసుకున్నాము. హరహర మహాదేవ, ఆ స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ క్యూ లైన్ లో అంతసేపు నిలబడలేను అన్న వాళ్ళకి శీఘ్ర దర్శనం అనే ఒక ఆప్షన్ కూడా ఉంది. అంటే గుడి పక్క నుంచి గ్రిల్స్ లా ఉంటాయి, అక్కడ నుంచి స్వామివారిని చూసి వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ ముసలి వాళ్ళు, మెట్లు ఎక్కి దిగలేని వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం డోలీ సర్వీస్ కూడా ఉందన్నమాట. ఒక నలుగురు పర్సన్స్ కలిపి ఆ డోలీలో తీసుకొని వెళ్ళి మళ్ళీ సేమ్ పాయింట్ దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత దింపేస్తారు. ఆ దర్శనం అయిపోయిన తర్వాత కొన్ని పిక్స్ తీసుకొని మళ్ళీ మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్ కలా స్టార్ట్ అయ్యాము. shirdi రీచ్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అయిపోయింది. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మా డ్రైవర్ ఈ రెస్టారెంట్ దగ్గర ఆపాడు, హోటల్ నటరాజ్ ప్యూర్ వెజ్. ఇక్కడైతే టిఫిన్ చాలా బాగుంది. సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ కూడా అవైలబుల్గా ఉంది. కాఫీ కూడా చాలా చాలా బాగుంది ఇక్కడ. కాస్ట్ కొంచెం ప్రైజీగా ఉంది కానీ టేస్ట్ వైజ్ చాలా బాగుంది. అండ్ కిడ్స్ కోసం ప్లే ఏరియా కూడా ఉంది. Thank you so much for watching my video. నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye.